శ్రీలక్ష్మీనారాయణస్య సావధాన.
లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతుం కరుణానిధి కరుణయా మార్తాండ వంశేయయో కౌసల్యాం జగర్భసంభే బభృతే జన్మన్య సాధారణే జాతే శ్రీ.
సర్వే భగः సునక్షత్రాः రామల్లా సుప్రీల సుమహార్జాభో భవంతు. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
గోవింద ఇందిరారమణ గోవింద. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ప్రాణో దేవి
గోవింద గోవింద. ఓం ప్రసుమ్నంతాగ్రసారస్య సక్షణి వరేభ్యః పరాగం అభిషప్రసియాస్పత్యకం ఇంద్రాపుత్రఘ్నీం లక్ష్మంతామస్మే సవితస్సువః భవానగ్నిముఖం కరోతు గురుం ప్రార్థయే. ఓం అథ భగవతో మహాపురుషస్య అస్య శ్రీమదాదినారాయణస్య అచింత్య ప్రమేయానంతవీర్యస్య సర్వగతస్య సర్వవ్యాపకస్య సగుణ నిర్గుణస్వరూపకస్య అఖిల జగదుత్పత్తి స్థితిలయకారకస్య ఏకైక రోమకూపాంతరే అగాధ జలౌఘ మధ్యే ఉద్భవ పరిభ్రమమానానాం అనంతకోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తావ్యక్త మహదంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశ ధ్యావర్ణైరాత్మకే అస్మిన్ మహతి బ్రహ్మాండ కరండ మధ్యే ఆధారశక్తే శ్రీ వరాహ కూర్మానంతైరావృత పుండరీక కుముదాంజల పుష్పదంత సార్వభౌమ సుప్రదీకాష్టదిగ్భుజోపరి ప్రతిష్ఠితస్య అతల వితల సుతల మహాతల రసాతల తలాతల పాతాళాది సప్తలోకానాముపరితలే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకానాం మామదో భాగే పుణ్యకృత నివాస భూమౌ మర్త్యలోకే మహాకరాలాయ మానవదనత్య పరరాజత్య పరపరా సహస్రమండల మండితే పంచాశత్కోటి యోజన విస్తీర్ణ భూమండలే ఇంద్రాగ్ని యమ నిరృతి వరుణవాయు కుబేర ఈశాన్య దత్తదిక్పాలక సంరక్షితే రవి శశి కుజ సౌమ్య గురు కావ్య శనేత్తర రాహుకేత్వాది నవగ్రహేణ దిష్టితే అశ్విన్యాది నక్షత్రగణ శోభితే కశ్యపాత్రి విశ్వామిత్ర భారద్వాజ అగస్త్య కౌండిన్యాది మహర్షి సంశోభితే స్వస్తి సువర్ణరత్న గర్భాయ మహర్షిధ్యాత్యరూపాయ వసుంధరాయాం లవణ సముద్రేధ్యావృతే భరత కిం పురుషరీలావృత గంగా యమునా సోనా తామ్రపర్ణి శతరుద్రాస్తరే వేగవతి గాత్రవతి శరావతి అమోక్షామోఘ గండకి భూతమి కృష్ణవేణి మధ్య మధురా మాయా కాశీ కాంచీ అవంతికా పురీ ద్వారావత్యాది పుణ్యనగర సమన్వితే వింధ్యారణ్య దండకారణ్య నైమిషారణ్య చంపకారణ్య భద్రికారణ్య దేవదారణ్య లక్ష్మీవనాది దశారణ్య సంశోభితే ఆంధ్రదేశే కర్మభూమో మలయాచలో ఉత్తర ప్రదేశే శ్రీ లక్ష్మీనారాయణ సన్నిధో శ్రీ మహావిష్ణోరాజ్ఞాతన్నాభి స్థానీయ మహోతలోక సుబ్రహ్మణ సకల దేవతా సన్నిధో సకల జగత సృష్టి పదార్థే కేవల బ్రహ్మణ ద్వాదశ ప్రోక్షానుజ సప్తకోటి మహాయుగస్య ప్రథమే ప్రథమార్థవర్షే ప్రథమవర్షే ప్రథమపక్షే ప్రథమే హని ద్వితీయాబ్దే తృతీయవర్షే పార్థివ కూర్మానుజ శ్వేతవరాహకల్పే స్వాయంభువ శుశోత్తరనామ సదైవతాన్యాయ ద్వితీయే అస్మిన్ అష్టావింశతి అసురక్షాబ్దే ధాతాయుగాబ్దే చతుషష్టి సహస్రాబ్దే చాతుర్లక్షాబ్దే వర్తమానే కలియుగే హరంవానే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ శోభకృన్నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ ఫాల్గుణమాసే శుక్లపక్షే ఏకాదశ్యాం వాసరః గురువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణయోగ విశేషణ విశిష్టాయ శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదాత్మయమానస్య పూర్వోక్త సంకల్పయమానానాం.
గోవింద ఇందిరారమణ గోవింద, ధాత్రీరమణ గోవింద, యజ్ఞరక్ష గోవింద, కొడమంచిలవాస గోవింద గోవింద. ప్రజామే కామ సమృద్ధతాం, పశవామే కామ సమృద్ధతాం, శ్రియామే కామ సమృద్ధతాం, యజ్ఞో మే కామ సమృద్ధతాం. ఆసు సస్యవిద్యై యజమానాయ ప్రజాయతే ప్రజాపశుభ యజమానాయ బ్రహ్మగ్రంథిధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
అందరూ కూడా మమ అనుకోండి. మా పూర్వోక్త సంకల్పయమాన పర్యంతం అందరూ కూడా చెప్పేటువంటి మాట. రాశి ప్రకాశేషు జ్ఞాన అజ్ఞాన వృత్త అనావృత్త ప్రకీర్ణ కాంత మంగళ వాప్యర్థం దశ పూర్వేషాం దశ అపరేషాం మధు వంశానాం మాతృః వంశానాం సర్వేషాం పితౄణాం కుంభీ పాతక లోహ ఘాత కాలసూత్రమేభ్యో దుత్తీర్యాః జలే సూర్యమండల పర్యంతం పర్యంతం గంగా వాలుకా సప్తర్షి మండల పర్యంతం కృతరాశీర్వర్షసాత్రావర్ష ఏకైక తిలా ప్రకర్షణ ఏకైక యవా ప్రకర్షణ ఏకైక రోమా ప్రకర్షణ ఏకైక వాలుకా ప్రకర్షణ సర్వరాశ్య ప్రకర్షణ సంయతకాలే శ్రీహరిలోకేన వా సిద్ధ్యర్థం స్థాలోకమీప్య సిద్ధ్యర్థం శతాగ్నిష్టోమ శతవాజపే సతః త్రైత్య ఫలావాప్త్యర్థం భృగుమరీ చత్రికస్య పకండ శాస్త్రోక్త దివ్య వేదిక విధానేన సంగ్రహ మరీ చుక్తకల్పోక్త సంపూర్ణ సకల ఫలావా భరణేయుతాం దాస్యామి విష్ణవేదభ్యం బ్రహ్మలోకజగీశాత్ కన్యావ్రత
శ్రీ వెంకటేశ్వర. ఇప్పుడు ఈరోజు వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవం సందర్భంగా.
భూయాత్ కన్యే మే దేవి పార్శ్వయోః కన్యే మే సర్వతో భూయాత్ పద్మానాం మోక్షమాప్నుయాత్. విశ్వంభరః పంచభూతా
సాక్షిణ్యः సర్వదేవతాః
ఇమాం కన్యాం ప్రదాస్యామి పితౄణాం తారణాయ వై.
దాస్యామి పితౄణాం తారణాయ చ.
కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుశీ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారద్వాజాంగీరస భారత్పత్ర్యార్షీయ ప్రమాణ భారద్వాజ గోత్రస్య శుభం భవతు.
భార్గవ శుభం భవతు.
భారద్వాజాంగీరస భారత్పత్ర్యార్షీయ ప్రమాణ గోత్రస్య హుకారస్య పౌత్రాయాః చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
భారద్వాజాంగీరస బార్హస్పత్రిత్రయార్హే ప్రవరాన్విత భారద్వాజస గోత్రస్య చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
భారద్వాజాంగీరస భారత్పత్ర్యార్షీయ ప్రమాణ భారద్వాజ గోత్రస్య బ్రాహ్మణేభ్యః భార్గవచ్చవన ఆప్నవ ఔరవజమదగ్రపంచాశీయ ప్రమాణ భార్గవస గోత్రస్య లోకజననీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
భారద్వాజాంగీరస బార్హస్పత్రిత్రయార్హే ప్రవరాన్విత భారద్వాజస గోత్రస్య బ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గవచ్చవన ఆప్నువ ఔరవజామగ్ని పంచాశేయ ప్రవరాన్విత భార్గవస గోత్రస్య చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గవచ్చవన ఆప్ను పంచాశేయ ప్రవరాన్విత భార్గవస గోత్రస్య
భార్గవచ్చవన ఆప్న ఔరోజమదగ్రపంచాశీయ ప్రమాణ భార్గవస గోత్రస్య భృగు మహర్షి సంకల్పతనయాం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః భారత్సారణే ద్రవత్రయాశీయ ప్రమాణ కాశ్యపస గోత్రస్య లోకజననీం
చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారతవత్సారణే ద్రవత్రయార్షేయ ప్రవరాన్విత కాశ్యపస గోత్రస్య చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
కన్యాం ఆదౌ భారద్వాజ గోత్రోద్భవాయ శ్రీ వెంకటేశ్వర స్వామి నామ్నే వర.
రాజా ఆత్మా వరుణో దేవి లక్ష్మీ ప్రజాపతయే కన్యా.
కన్యాదాన పుణ్యార్థం మనస్సంకల్పలక్షణం తుభ్యమహం సంప్రదధేర్నమః. స్వామి కూడా చేసుకోకపోయే చేసుకోబోయేటువంటి ఆ యొక్క కన్యాకామణుల యొక్క వివరాన్ని అడిగితే ఆవిడి ఆ ఉండేటువంటి పద్మావతి అనేటువంటి కన్యకామణి అనేటువంటి అంటున్నారు. ఎలాగా అనేటువంటి అలివేలుమంగ అంటున్నారు. ఎలాగా వాళ్ళు అలివేలుమంగ పద్మావతిగా మారారంటే ఆ ఉండేటువంటి అక్కడ తిరుమలలో ఉండేటువంటి నదీ తీరంలో ఆ చెరువులో పద్మం మధ్యలోంచి ఉద్భవించింది కాబట్టి పద్మావతిగాను, ఆ పద్మం కింద ఉండేటువంటి అలల యొక్క తాకిడిలోంచి ఉద్భవించింది కాబట్టి అలివేలుమంగగాను ఆవిడ ఆవిర్భవించిన తర్వాత అటువంటి కన్యకామణుల్ని ఇక్కడ కన్యాదానం చేయడానికి మొట్టమొదటిగా గోదానం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించారు. ఎందుకు గోదానం చేయాలి కన్యకను వివాహం చేసుకునేటప్పుడు అంటే, అప్పటిదాకా ఆ యొక్క వరుడు తన ఉండేటువంటి విద్యాభ్యాసం చేసే నిమిత్తార్థమై ఆ గురువు వద్ద వేదాలన్నీ కూడా అభ్యసించి, అభ్యసించిన తర్వాత యుక్త వయసు వచ్చినప్పుడు ఆ కుమారుడికి వివాహం చేసే నిమిత్తార్థమే తల్లిదండ్రులు గురువు వద్దకు వెళ్ళి, మేము ఇలా వివాహం చేయాలనుకుంటున్నాం, కుర్రవాడికి విద్యాభ్యాసం పూర్తయింది కదా, గురువర్యులకు నమస్కారం చేసి చెప్పగానే ఆ గురువు గారికి ఒక గోవును తెచ్చి ఆ తల్లిదండ్రులు తమతో పాటు ఆ యొక్క గురువు గారికి మొట్టమొదటిగా దానమిస్తారట. అది దానమిస్తే గాని ఇక్కడ కన్యాదానం స్వీకరించడం కుదరదు కాబట్టి ఆ యొక్క గోవుని దానం చేసి తదనంతరం ఆ కన్యాదానానికి స్వామివారు పెళ్లి కుమారుడు వలె అలంకృతం చేసుకుని అక్కడి నుంచి కూడా క్షురకర్మాలన్నీ కూడా నిర్వర్తించుకుని పట్టు పీతాంబరాలు ధరించి ఆ యొక్క సింహాసనాన్ని అధిష్ఠించి ఉంటారట స్వామి. అలా ఆ యొక్క స్వామి వారికి గోదానం చేసిన తరువాత ఆ ఉండేటువంటి మొట్టమొదటగా ఆ స్వామి వారికి మంగళ శుభప్రదమైనటువంటి ఒక తెరని అడ్డు పెట్టారు మనకి మంగళాష్టకాలు చదవడానికి మొట్టమొదటిగా. ఆ అడ్డు పెట్టడం అనేటువంటిది దేనికి తెర అంటే దాన్ని మాయా తెర అంటారు. అదేమిటండి, ఇప్పటిదాకా మేము స్వామిని చూసాం కదా, మాకు ఆ స్వామికి ఆ తెర ఎందుకు అని అనుకోవచ్చు. మనలో ఉండేటువంటి సర్వమాయలకి అధిపతి అయినటువంటి వాడు మాధవుడు, ఆయన్నే ఆ వెంకటేశ్వరుడు అని కూడా అంటారు. అటువంటి మాయలకు అధిపతి అయినటువంటి ఆ మాధవుడి యొక్క మాయ మన మీద లేకుండా ఈ సంసారం అనేటువంటి బాంధవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిలో సజావుగా మనల్ని ఒడ్డుకి నడిపించడానికి కృతజ్ఞతగా ఆ యొక్క తెరను పెట్టడం వల్ల ఆ ఉండేటువంటి సుముహూర్తానికి ఆ మాయ అనేటువంటిది మనకు తొలగిపోతుంది. అలా వీక్షించడం ద్వారా నిజంగా మాయ ఉంటే ఉందా, అసలు మాయ అంటే ఎలా ఉంటుంది అని చెప్పి ఒకసారి ఆ రామకృష్ణ పరమహంసకి కూడా ఒకసారి ఆ మాయను చూద్దామని చెప్పి అనుకున్నట్ట. అనుకుని ఆయన అందరికీ తెలుసు ఆయన మహాకాళి యొక్క భక్తుడని. అటువంటి కాళికా భక్తుడైనటువంటి ఆ యొక్క రామకృష్ణ పరమహంస ఒకసారి అమ్మవారి పూజ చేసిన తర్వాత ఆయన్ని అప్పుడు వెంటనే ఆవిడ ప్రసన్నమైతే ఆవిడని అడిగాట, అమ్మా ఒకసారి సర్వమాయలకి అధిపతి ఏంటంటే నీ మాయ చూడాలనుందమ్మా అని చెప్పి. అప్పుడు ఆవిడ అందిట, నాయనా ఎందుకు మాయ అనేటువంటిది వద్దు నాయనా, మనం చూడొద్దు అని చెప్పి చెప్తే వినలేదుట, ఒక్కసారి చూడాలనుందమ్మా అని చెప్పి. సరే సమయం వచ్చినప్పుడు చూద్దుగా అని చెప్పి చెప్ప చెప్పింది ఆవిడ. అలా చెబితే అలా రెండు కొన్ని రోజుల తర్వాత ఈయన ప్రతిరోజు కూడా నిత్య కర్మానుష్ఠానం నిర్వర్తించుకోవడానికి అక్కడ ఉండేటువంటి నది వద్దకు వెళ్ళి ఆ జపతపాదులు స్నాన సంధ్యావందనలు పూర్తి చేసుకుందామని బయలుదేరి వెళ్ళాట ఆశ్రమం నుంచి. బయలుదేరిన తర్వాత ఆశ్రమంలో అక్కడ బయలుదేరినటువంటి ఆ రామకృష్ణ పరమహంస ఆ నది దగ్గరికి వెళ్ళి వద్దకు వెళ్ళి అలా దిగుతూ ఉండగా ఆ నది మధ్యలో ఒక చిన్న బుడగ రూపంలో నీటి బుడగ ఏర్పడిందిట. అది చూస్తూ ఉన్నట్ట. అది శబ్దంగా మెల్లమెల్లగా నదీ ప్రవాహానికి కొట్టుకొస్తూ ఉండగా కొంచెం దగ్గరికి వచ్చే కొలది అందులో ఒక చిన్న శిశువు పుట్టిందిట. ఆ శిశువు పుట్టి ఆ తరువాత ఆ శిశువు అలా దగ్గరికి వచ్చే కొలది ఐదేళ్ల బాలుడిగా మారిందిట. ఆ కుమార్తె ఆ కన్యకామ పుట్టింది, ఐదేళ్ల బాలికగా మారింది. ఆ బాలికగా మారి ఆ ఉండేటువంటి కుమార్తె అలా ఇంకా ఎదరికి వస్తే కొలది యుక్త వయసుకు వచ్చినటువంటి కన్యకామనిగా మారింది. అలా గట్టు దగ్గరికి వచ్చేటప్పటికి గర్భాన్ని ధరించింది. అటువంటి గర్భాన్ని ధరించినటువంటి స్త్రీ మెల్లగా మెట్లు ఎక్కేటప్పటికి ఒక కుమారుడికి జన్మనిచ్చింది. ఆ కుమారుడికి జన్మనిచ్చినటువంటి స్త్రీ పైకి వచ్చిన తర్వాత అక్కడ ఆ కుమారుని ఒక గడ్డి పొదల్లో పెట్టి ఒక కత్తిని తెచ్చి చిన్న ముక్కలుగా నరికేసి మళ్ళీ ఎలా వచ్చిందో అలా వెళ్ళిపోయిందిట. ఇదంతా చూస్తున్నట్ట ఆయన చూస్తున్నాడు కానీ అలా చూస్తూ ఉండిపోయాట, ఏం తెలియట్లేదు. తెలియకపోయేసరికి అప్పుడు మనకెందుకులే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయి తిరిగి అమ్మవారి దగ్గర సన్నిధిలో ఆమె కాళ్ళ మీద పడి, అమ్మా ప్రత్యక్షం తల్లి, నీ అనుగ్రహం కావాలని చెప్పి చెప్పగానే ఆవిడ ప్రత్యక్షమైంది. మళ్ళీ ఆ కాళికాదేవి ప్రత్యక్షమైతే ఏనైనా ఎందుకు పిలిచావంటే, అమ్మా ఇవి రోజు జరిగినటువంటి అంతా కూడా ఆయనకు వివరించాట. అంతా కూడా ఈయన వివరించేటప్పటికీ ఆ తల్లి అందిట, నాయనా చూసావు కదా, నువ్వు చూసిందంతా కూడా మాయేనైనా, ఆ ఉండేటువంటి పుట్టడం, ఆ యొక్క సంహరించడం ఇవన్నీ కూడా మాయలో ఉండేటువంటి అంతర్భాగాలే. కానీ అందరూ స్పందించారే కానీ నువ్వు ఎటువంటి స్థితిలో కూడా నిశ్చలమైనటువంటి స్థితితోటి నువ్వు స్పందించకుండా ఉన్నావు చూసావా, అదే మాయ. అటువంటి మాయకు లొంగకుండా నువ్వు ఉన్నావు కాబట్టి నీలో ఆ మాయా యొక్క ప్రభావం నీ మీద స్పందించలేదు. అయ్యే మాయ కనుక నీ మీద ఉన్నట్లయితే వెంటనే అయ్యో పాపం అని చెప్పి వెంటనే నువ్వు ఎదరికి వెళ్ళి ఆపుతూ ఉంటావయ్యా. కాబట్టి భగవంతుడి యందు నిశ్చలమైనటువంటి మనస్సుతోటి ఎవరైతే ఆరాధిస్తూ ఉంటారో వారికి ఎల్లప్పుడూ కూడా ఆ మాయ అనేటువంటి అన్నిటి నుంచి కూడా ఆ బాంధవ్యంలో ఉండేటువంటి మాయ అన్నిటి కూడా తొలగిపోయి పరమాత్ముడి యొక్క అనుగ్రహాన్ని మనం పాత్రులవుతాం. కాబట్టి ఆ మాయ అనేటువంటి తొలగే నిమిత్తార్థమై ఆ తెర అనేటువంటిది పెట్టిన తర్వాత సుముహూర్త సమయానికి విశిష్టమైనటువంటి శుభప్రదమైనటువంటి ఎనిమిది మంగళాష్టకాలని ఆచార్యవర్యులు ఇక్కడ పఠనం చేసిన తర్వాత సుముహూర్త సమయంలో జీలకర్ర బెల్లాన్ని ఆ యొక్క స్వామి వారి యొక్క శిరస్సు మీద ఉంచారు. అలా ఉంచిన తర్వాత అది మనకి ఆ ఉండేటువంటి వివాహం యొక్క ధర్మంలో చేసేటువంటి కార్యక్రమంలో ఆ సుముహూర్త సమయం పెట్టినప్పుడు, ముహూర్త నిర్ణయం చేసినప్పుడు ఆ సుముహూర్తంలో దంపతులిద్దరూ కూడా ఇరువురి యొక్క కళ్ళల్లోకి ఒకరు ఒకరు చూసుకుంటూ ఆ జీలకర్ర బెల్లాన్ని బ్రహ్మరంధ్రం అనేటువంటిది ఒకటి ఉంటుంది శిరస్సు మీద. అలా వధువు వరుడు అలా పెట్టుకోగానే ఆ బ్రహ్మరంధ్రం అనేటువంటిది తెరుచుకుని ఆ వాళ్ళిద్దరూ కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూడటం వల్ల రక్తి అనురక్తి అనేటువంటిది రెండు కలిగి దాంపత్య జీవితం సజావుగా సాగుతుందట. కానీ ఏం చేస్తున్నారు వర్తమానం అంటే ఆ కెమెరా కేసు చూస్తున్నారు అందరూ కూడా. దానివల్ల దాంపత్య జీవితం ఎలా ఉంటుందో చూస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి పరమాత్ముడి యొక్క అనుగ్రహం కలిగే నిమిత్తార్థమై అటువంటి సుముహూర్తం అయిన తరువాత మహాసంకల్పం అనేటువంటిది చెప్పారు. స్వామివారి యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఏమిటి, అమ్మవారి యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఏమిటి చెప్పారు. ఆ స్వామి ఎవరికీ పుట్టలేదట. అకారస్య పౌత్రాయా, అకారం ఉకారం మకారం అనేటువంటి వాళ్ళకి మనవడు, ముని మనవడు, కుమారుడు, పౌత్రుడిగా ఆ స్వామి ఓంకార స్వరూపంగా ఉన్నట్టు ఆ స్వామి. ఆయన అయోనిజాం, ఆయన భృగు మహర్షి యొక్క సంకల్పం చేత కలిగినటువంటి శ్రీదేవి అనేటువంటి కన్యకామన్ని, అలాగే కశ్యప మహర్షి యొక్క సంకల్పం చేత కలిగినటువంటి భూదేవి అనేటువంటి కన్యకామల్ని ఇద్దరినీ కూడా ఈ సమయానికి మహాసంకల్పం ద్వారా కన్యాదానం అనేటువంటిది నిర్వర్తించారట. ఇటువంటి కన్యాదానం అసలు ఎంత గొప్పది కన్యాదానం అంటే తెరే సూర్యమండల పర్యంతం, యరే చంద్రమండల పర్యంతం, ఘోరోమివ ధ్రువమండల పర్యంతం, గంగావాలుగా సప్తర్షి మండల పర్యంతం. నువ్వులని సూర్యుడు ఎంత ఎత్తైతే ఉన్నాడో అంత ఎత్తుగా ఆ ఉండేటువంటి ఆ నువ్వులను ఒక రాశిగా పోసి సంవత్సరానికి ఒక నువ్వు గింజను తీసి పక్కకు పెడితే ఆ సూర్యుడు ఎంత ఎత్తైతే ఉన్నాడో ఆ రాశిలో ఉండేటువంటి ఆ నువ్వుల యొక్క రాశి సంవత్సరానికి పక్కన పెడుతూ ఉంటే ఎన్ని సంవత్సరాలకు ఆ రాశి తగ్గుతుందో అన్ని సంవత్సరాలు ఉంటుంది కన్యాదాన ఫలితం. ఈ కన్యాదాన ఫలితం ఎంతటి విశిష్టమైనటువంటిది అంటే దశ పూర్వేషాం దశాపరేషాం అంటే తల్లి యొక్క పది తరాలు తండ్రి యొక్క పది తరాలని కూడా ఉద్ధరింపజేస్తుందిట. కుంభీపాతక లోహపాతం అనేటువంటి మహాఘోరమైనటువంటి నరకాల నుంచి దాటించి మనల్ని ఉన్నతమైనటువంటి ఊర్ధ్వలోకాలు తీసుకెళ్తుంది ఆ కన్యాదాన ఫలితం. కాబట్టి అటువంటి కన్యాదాన ఫలితం ఈ యొక్క సందర్భంగా ఈ గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా కలిగే నిమిత్తార్థమై ఎల్లప్పుడూ కూడా సోమంగళ్యగా ఉండే నిమిత్తార్థమై మాంగళ్య సూత్ర యజ్ఞోపవిధానానికి ఆ యొక్క కుంకుమ పూజని అంతటినీ కూడా చేసిన తర్వాత ఇప్పుడు స్వామివారికి ఆ యొక్క సూత్రధారణ అలాగే ఆ యజ్ఞోపవిధానాన్ని స్వామి అమ్మవారికి కూడా సమర్పిస్తున్న ఆచార్యులు మేడం.
గోవింద గోవింద. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. గోవింద గోవింద గోవింద. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. గోవింద. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఓం యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రజమం చ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. యజ్ఞోపవేత ధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు. గోవింద గోవింద. మాంగళ్య యజ్ఞోపవేత ధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
పశూనాం రూపమన్నస్య
యథాహమస్య అప్రమగ్రస్త్రయే పమానో
యథా స్తృప్తే తృప్తధీమహి పశూనాం రూపమన్నస్య
లోకమండస్య శ్రియశ్రీ శ్రియతాం యశః అహమస్యాత్రభక్తస్త్రియే పుమాన్ యథా స్త్రీ పుగుంస ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యాణి యజ్ఞస్య కామ్యః ప్రియః దదామేత్యగ్నిర్వధతే తథేతి వాయురాహతదు హంతేతి సత్యం చంద్రమా ఆదిత్యः సత్యమోమితి ఆపస్తः సత్యమాభరన్నం యశోజ్ఞస్య దక్షిణా ప్రజా మే కామః సమృద్ధ్యతాం ప్రజాపతి స్త్రియాం యశః పుష్పయోరదధాత్సపో
యదాహమస్యాదృ గోవింద వాయురాహతతో హంతే ఆపస్థ సత్యమాభరణ యశో యజ్ఞస్య కామస్య కామస్య తృప్తిమానందం ఆగ్నేవాదహేహమా మోద ప్రమోద ముష్కయోర్నిహితస్తవః
మోద ప్రమోద ఆనందః ముష్కయోర్నిహితः సపః కృత్వేవ కామస్య తృప్యాణి యజ్ఞస్య కామ్యః ప్రియః దదామేత్యగ్నిర్వదతి తదేతి వాయురాహతదు హంతేతి సత్యం చంద్రమా ఆదిత్యः సత్యమోమితి ఆపస్తः సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణాం పశవో మే కామః సమృద్ధ్యతాం.
దక్షిణా అగ్నిర్వదతే సత్యం చంద్రమాః ఆపత్య సత్యమాభరన్న గోవింద గోవింద యజ్ఞో మే కామః సమృచ్ఛత.
ప్రజాపతి స్త్రియాం యశః పుష్కయోరదధాత్సభో కామస్య తృప్తిమానందం తస్యా వాజయేహమామోద ప్రమోద ఆనందః పుష్కయోర్నిహితः సమః కృత్వేవ కామస్య తృప్యాణి యజ్ఞస్య కామ్యః ప్రియః దదామేత్యగ్నిర్వదతి తదేతి వాయురాహతదు హంతేతి సత్యం చంద్రమా ఆదిత్యः సత్యమోమితి ఆపస్తः సత్యమాభరణం యశో యజ్ఞస్య దక్షిణాం
అగ్నివాజహేహమా తదామేత్యగ్నిర్వదతే తదేతి వాయురాహతతో అంతేతి సత్యం చంద్రమాః సత్యమామితే ఆపస్థ సత్యమాభరన్న యశో యజ్ఞస్య దక్షిణా పశవో మే కామః సమృచ్ఛత.
యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. గోవింద
గోవింద గోవింద.
శ్రియో మే కామః సమృద్ధ్యతాం.
కామస్య తృప్తిమానందో తస్యాగ్నేవాజహేహమా మోద ప్రమోదానందః
ఆగ్రే ముష్కయోర్నిహితः సపః కృత్వేవ కామస్య తృప్యాణి దక్షిణాం ప్రతిగ్రహే మనసశ్చత్తమాకూతం వాచశ్చత్తమధీమహి పశూనాం సోమన్నస్య యశస్వే శ్రియతాం మయి యథాహమస్యాత్రపత్నస్త్రియే పుమానో యథా స్త్రీ పుంస ప్రియే ప్రియా ఏవం భగస్య యజ్ఞస్య కామ్యః ప్రియః దదామేత్యగ్నిర్వదతి తథేతి వాయురాహతదు హంతేతి సత్యం చంద్రమా ఆదిత్యः సత్యమోమితి ఆపస్తः సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణాం ప్రజామే కామః సమృద్ధ్యతాం
ధీమహి పశూనాగం పశుమన్నస్య మయి యదాహమస్య అద్రవగ్రస్త్రే పుమాన శాస్త్రే తృప్యతి పుంసే ప్రియే ప్రియా ఏవం భరణస్య తృప్యాణి యజ్ఞస్య కామ్యః ప్రియః తదామేత్యగ్నిర్వదతే తదేతి వాయురాహతతో అంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యः సత్యమోమితి ఆపస్థ సత్యమాభరన్న
గోవింద.
పశవో గోవింద పశవో మే కామః సమృద్ధ్యతాం.
గోవింద ఇందిరారమణ గోవింద, ధాత్రీరమణ గోవింద, యజ్ఞరక్ష గోవింద, కొడమంచివాస గోవింద గోవింద. ప్రజామేకామ సమృధ్యతాం, పశవమేకామ సమృధ్యతాం, శ్రియామేకామ సమృధ్యతాం, యజ్ఞమేకామ సమృధ్యతాం.
వారికి మార్గదర్శకుడు ఉండాలి. అలా మార్గదర్శకుడు ఉన్నప్పుడు ఉన్నప్పుడే మాత్రమే ఆ యొక్క మానవుడు సరైన పద్ధతిలో తరించడానికి అవకాశం ఉంటుంది. అంచేత అలా తరించడానికి ఏం చేయడం వల్ల మనకి మన మనకు మనకి ఏంటంటే నా ఉద్దేశం ప్రకారం అయితే మనం చేసే కర్మలకి వాటికి కూడా మనకు మోక్షం పొందేటువంటి ఒక అవకాశం ఎలా లేదు. మనకి పునర్జన్మ మీద నమ్మకం ఉంది కనుక మళ్ళీ జన్మలో కూడా మంచి జీవితం కలిగేలాగా బాధలు, రోగ రోగాల బాధలు, దరిద్ర బాధలు.
వాస్తు వేదోక్త పరిపూర్ణమాయుష్యమస్తు. సర్వత్రా విజయ పరంపరా సిద్ధిరస్తు. శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. సతు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.